Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఈ మధ్య వీకెండ్స్ వస్తే రెసిపీస్ సెపరేట్గా పోస్ట్ చేస్తున్నాను. వంకాయ మామిడికాయ ములక్కాయ వేసి Kalagura లాగా చేశాను, చాలా బాగుంటుంది. రేపు వీడియోలో షేర్ చేస్తా, తప్పకుండా చెక్ చేయండి. ఈ కూర మా మామయ్య గారికి చాలా బాగా నచ్చింది, అందుకని వాళ్ళు వచ్చిన రోజు నైట్ Dinner లోకి ప్రిపేర్ చేశాను. ఆ రోజు వ్లాగ్ అయితే షూట్ చేయలేదు, కానీ ఇంకా నెక్స్ట్ డే నుంచి కూడా షూట్ చేశా. మా ఇన్లాస్ జస్ట్ త్రీ డేస్కి వచ్చారు, వెనస్డే నైట్ వచ్చారనమాట. సో నెక్స్ట్ డే వాళ్ళ కోసమని చింత చిగురు పప్పు బెండకాయ ఫ్రై చేసా. బెండకాయ ఫ్రై ఏమో సిద్ధుకి లంచ్ బాక్స్లో పెట్టి పంపించేశాను. ఈసారి నాన్ వెజ్ అది ప్రిపేర్ చేయలేదు, అంటే అంత టైం కూడా లేదు. యాక్చువల్గా వాళ్ళకి నేను చేసే చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టము. ఆ రెసిపీ కూడా నేను తప్పకుండా షేర్ చేస్తా, అంటే విడిగా షేర్ చేస్తాను. ఇంతకుముందు వ్లాగ్స్లో ఆల్రెడీ చూపించాను. మా అత్తగారికి నా ముగ్గుల పుస్తకం చూపించా. అయితే ఆవిడ చక్కగా తనకు వచ్చిన పాత ముగ్గులన్నీ బుక్లో వేసుకున్నారు. అండ్ వాటికి పేరు కూడా ఉంటుందంట, చెప్తున్నారనమాట. విస్తరాకు ముగ్గని, అది చిన్నదేమో మల్లి పందిరి.
తీసుకుంటావా అట్లా ఫోటో?
ఇది ఇదేం ముగ్గు అన్నారు?
ఇది కాకరకాయల ముగ్గు.
మర్చిపోయా. కాకరకాయల ముగ్గు. మల్లెపందిరి ముగ్గు ఏది అత్తయ్య గారు?
ఇటు ఉంది.
మీకు భలే గుర్తున్నాయి అసలు, టక్టకా వేస్తారు.
ఇది మల్లెపందిరి, ఇది ఇస్తరాకు, ఇది ఇస్తరాకు, ఇది మల్లెపందిరి.
ఇది ఇది ఏదో పేరు చెప్పారు ఇందాక, ప్రభానా?
ఇది రా ప్రభ. ఆ.
ప్రభ అంటే ఎందుకు అది రథం అంటారు కదా అసలు, అయితే ప్రభ అని ఎందుకు అంటారు?
ప్రభలని ఏందో వాళ్ళు ప్రభలు కట్టేవాళ్ళు ఆ, ఏమో తిరణాలకి. రథం అంటే ఊరేగింపుగా మందిరం లాగా ఉంటుంది, దేవుణ్ణి పెడతారు. ఇదేమో ఇట్లా ఉంటుంది అంటే వారికి తడికలాగా పొడవుగా, దీన్ని ప్రభ అంటారు.
నా పార్ట్గా నేను ఏదో ఒకటి మా అత్తగారిని ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తా. నా ముగ్గుల పుస్తకం అంతా చూపిస్తుంటే చక్కగా ఆవిడ కూడా ఇలా ముగ్గులు వేసుకున్నారు. ఒకసారేమో రమారావు గారు గురించి చెప్పాను, అయితే ఆవిడ స్టోరీస్ అన్నీ వింటా ఉన్నారు. ఒకసారి పళనిస్వామి గారి వంటల గురించి చెప్తే ఆయన స్టోరీస్, ఆయన వంటలన్నీ చూస్తూ ఉన్నారు. సో అట్లాగా ఏదో ఒకటి అనమాట కాలక్షేపం. ఈ డ్రెస్ మీరు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో చూసారు ఒకసారి. అండ్ అట్లాగే నిన్న షార్ట్ కూడా పోస్ట్ చేశాను. మేము Dinner కి వెళ్ళేటప్పుడు జస్ట్ ఊరికే ఒక షార్ట్ లాగా తీసా అనమాట, ఇట్లా పేరప్ చేసుకోవచ్చు అని. కుర్తా అండ్ పెలాజోని ఎలా మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తానో చూపిస్తాను. Rangmanch కుర్తాకి Max పెలాజో పేరప్ చేసా. చున్నీ వచ్చేసరికి Mangalagiri silk. నచ్చితే లైక్ చేయండి. లైట్ పింక్ డ్రెస్ కదా, రూబీ అయితే బాగుంటుంది అని ఈ చైన్ వేసుకుంటున్నా. Ruby and diamonds. ఇది మా హస్బెండ్ నాకు గిఫ్ట్ చేశారు, మా పెళ్ళప్పుడు యూఎస్ నుంచి తీసుకొచ్చారనమాట తను వచ్చేటప్పుడు. ఇది అంటే లైక్ మన fourteen carat gold, eighteen carat gold అలా ఉంటుంది కదా, సో అది విత్ డైమండ్స్ వచ్చింది.
మంగళగిరి చున్నీ ఇంతకు ముందే నేను వీడియోలో చూపించాను. ఈ కాస్ట్ వచ్చేసరికి నాకు around two thousand five hundred three hundred something అలా పడిందండి. Or more or less like కొంచెం ఆ రేంజ్లోనే పడింది. ఇది వచ్చేసరికి Mangalagiri silk అనమాట. అంటే మన వ్యూయర్స్ సేమ్ దీని గురించి షార్ట్స్లో కూడా అడిగిన గుర్తుంది నాకు, అందుకనే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఈ టాప్ వచ్చేసరికి Rangmanch. ఇది కొంచెం పాతదే కాబట్టి నేను లింక్ ప్రొవైడ్ చేయలేను. రంగ్మంచ్లో ఇట్లాంటి మంచి వీనెక్స్ ఉంటాయి. వీనెక్స్ ఎప్పుడు కూడా చాలా బాగుంటాయి చూడటానికి. ఇంతకుముందు పెలాజో కూడా చూపించాను కదా మీకు, Max లో పర్చేస్ చేశాను అని. దాని మీద ఎంబ్రాయిడరీ వచ్చింది. Dinner కి పంజాబ్ గ్రిల్కి వెళ్ళాము. అక్కడ రోటీస్, కర్రీ అవన్నీ చాలా బాగుంటాయి. వాళ్ళది యాక్చువల్లీ స్ట్రీట్ ఫుడ్ కూడా ఉంటుంది, లైక్ ఫుడ్ కోర్ట్లో ఉంటుంది అనమాట. బట్ ఇప్పుడు మేము వెళ్ళేది నార్మల్గా రెస్టారెంట్కి. వాళ్ళు అట్లా డివైడ్ చేసేసారు. స్ట్రీ స్ట్రీట్ ఫుడ్స్ లైక్ ఫుడ్ కోర్ట్లో పెట్టేసి రెస్టారెంట్ ఏమో లైక్ విడిగా ఇట్లా ఫార్మల్ డైనింగ్ ఉంటుంది. ఫొటోస్ అవన్నీ దిగేసి ఇంకా తినడానికి కానీ లోపలికి వచ్చేసాము. మేము ఏం తిన్నామో ఎప్పుడు చూపిస్తానే ఉంటా, అది బోర్ కదా. కానీ ఇవాళ ఒకటి చూపిస్తానండి. వాళ్ళు సర్వేర్ ఎంత బాగుందంటే అంత బ్రాస్ కలెక్షనే, మంచి షైనీ మెటీరియల్. ఇవి కంచా లేకపోతే బ్రాస్ అనేది అర్థం కాలేదు, కానీ చాలా బాగున్నాయి, చాలా హైఫైగా ఉన్నాయి. అందుకని ప్రత్యేకంగా నేను ఒక్కొక్క డిష్ని ఇట్లా షూట్ చేశాను. నాకు అసలు ఈ మధ్య బయట ఏమి ఫుడ్ తినబుద్ధి కావట్లా, నచ్చట్లేదు. సరే ఇంకా వేరే ఆప్షన్ లేక ఆలు ప్యాజ్ కుల్చా తీసుకున్నా. అదైతే ఓకే ఫిఫ్టీ ఫిఫ్టీ నాకు బాగానే అనిపించింది, మరీ అంత సూపర్ సేవరీగా లేదు. కానీ ఇలాంటివన్నీ ఆర్డర్ చేసినప్పుడు ఓకే మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనే ఐడియా వస్తూ ఉంటుంది. Dinner కి ఇంకా ఏవేవో ఆర్డర్ చేసామండి. సో చక్కగా ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి కదా అని చెప్పి నేను ఎక్కువగా అయితే షూట్ చేయలేదు. ఇది ఫ్రైడే మార్నింగ్, సిద్ధుకి స్కూల్ లేదు. అత్తయ్య గారు వాళ్ళు ఇంట్లో ఉన్నారని మార్నింగే లేవాల్సి వచ్చింది. యూజువల్గా హాలిడేస్ అన్నప్పుడు కొంచెం ఒక గంట రెండు గంటలు ఎక్కువ పడుకుంటాం కదా. కాకపోతే వాళ్ళు ఇంట్లో ఉన్నారు, అట్లా ఎక్కువసేపు పడుకుంటే బాగోదు అని చెప్పి వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం నేను ఎర్లీగానే లెగుస్తాను. ఏదో ఒక విధంగా మేల్కో తెచ్చుకొని ఎర్లీగా లేవడానికి ట్రై చేస్తా. నేను మా హస్బెండ్కి అయితే ముందే చెప్పేస్తాను, ఇంకా మీ మమ్మీ వాళ్ళు వచ్చారు కదా, నేను ఒకవేళ లేవకపోతే పొద్దున్నే నన్ను వచ్చి అట్లీస్ట్ బై సిక్స్ థర్టీ కన్నా లేపాలి మీరు, లేదంటే బాగోదు అని చెప్పి తనతో కూడా చెప్తాను. అంటే ఆయన నాకన్నా ముందు లెగుస్తారు కదా, అందుకని. ఇంతకు ముందైతే లైక్ ఒక రెండు మూడు అలార్మ్స్ పెట్టుకునేదాన్ని అనమాట తను నైట్ షిఫ్ట్ చేసేటప్పుడు. అత్తయ్య గారు డ్రాగన్ ఫ్రూట్ గురించి ఏదో చెప్తున్నారు, హెల్త్కి చాలా మంచిది, వీటిని నాంజేడు గుబ్బలు అని చెప్పి అంటారంట. డ్రాగన్ ఫ్రూటా?
ఆహాహా!
అది ఇప్పుడు పెద్ద అన్ని పంటల కంటే ఎక్కువ ఖరీదు.
ఆహా!
నాగజముడు.
ఆ! ఇది నాగచెవుడు అంటారా?
చాలా ఫెన్సింగ్ వేసే.
నాగచెవుడు కాస్త వాడుక భాషలో నాంజేడు గుబ్బలు అని చెప్పి పిలవటం స్టార్ట్ చేశారంట. సో వాటి గురించి చెప్తున్నారు నాకు. ముందు రోజు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు నాన్ వెజ్ తిన్నాం కదా, సో అందుకని మావయ్య గారు నాన్ వెజ్ ఏం వద్దన్నారు. పొటాటో ఫ్రై అండ్ పప్పుచారు చేసేస్తున్నాను. మేము కాఫీ ఎట్లా ఇష్టంగా తాగుతామో అత్తయ్య గారు వాళ్ళు కూడా అంతే అండి. కంపల్సరీ వాళ్ళకి మార్నింగ్ కాఫీ ఉండాలి. వాళ్ళందరూ కాఫీ ఇచ్చేసి నేను కూడా కాఫీ తాగి ఫస్ట్ వంట ప్రిపేర్ చేసేస్తున్నా. వంట అయిపోతే నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ ఇంకేదైనా టీ ఇవ్వటము సెకండ్ టైం అలాంటివన్నీ ఈజీ అయిపోతాయి. వంట పెండింగ్ పెట్టాను అని అంటే మధ్యాహ్నం వరకు అసలు చాలా టైం వేస్ట్ అయినట్టు అనిపిస్తుంది నాకు. పొటాటో పీసెస్ కట్ చేసి ఫ్రై చేసేస్తున్నాను. ప్యారలల్గా బ్రేక్ఫాస్ట్లోకేమో పల్లీ చట్నీ చేస్తున్నాను. పొటాటోస్ ఫ్రై అవ్వటానికి చాలా టైం పడుతుంది. అవి ఫ్రై అవుతూనే ఉన్నాయి. కానీ ఈ లోపల ఆ పప్పుచారు ప్రిపేర్ చేసేసా, తాలింపు ఒక్కటే వేయాలి. సరే బ్రేక్ఫాస్ట్ టైం అవుతుంది కదా, దోశలు వేసేసి ఆ తర్వాత పప్పుచారు తాలింపు వేయొచ్చని అవన్నీ ఒక పక్కన పెట్టేసుకున్నాను. దోశలు ఎక్కువ మందికి వేయాలి అని అంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని నేను ఏం చేస్తూ ఉంటాను, రెండు నాన్ స్టిక్ ప్యాన్స్ పక్క పక్కన పెట్టేస్తాను. సో ఆ రెండింటి మీద వేసేసి అట్లా సర్వ్ చేస్తుంటే ఫాస్ట్గా అయిపోతుంది పని మనకి. మేము ముగ్గురు ఉన్నా కూడా యూజువల్గా అట్లాగే చేస్తూ ఉంటా ఒక్కొక్కసారి. మెయిన్గా సమ్మర్లో, అసలు సమ్మర్లో కిచెన్లో అంతసేపు నుంచొని ఏదైనా పని చేయాలంటే విసుగొస్తుంది. అందులో దోశలు పోసేటప్పుడు బాగా స్టీమ్ వస్తూ ఉంటుంది, మనం ఎక్కువసేపు అక్కడే నుంచోవాలి కదా. సో ఎవరన్నా లైక్ పెద్ద ఫ్యామిలీ ఉన్నవాళ్ళు ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు. అందరికీ దోశలు వేయటం అయిపోయింది. ఇంకా లాస్ట్లో నేను మా Attagaru మేమిద్దరం తింటూ ఉంటాము. యూజువల్గా ఎప్పుడు ఇంతే అనమాట. ముందు మా హస్బెండ్కి, మావయ్య గారికి, సిద్ధుకి వాళ్ళకి పెట్టేసి ఆ తర్వాత మేమిద్దరం తింటాం. తనకు కూడా వేసి నేను కూడా తెచ్చుకున్నాను. మా అత్తగారికి టీవీ చూస్తూ తింటాం అంటే చాలా ఇష్టం అనమాట. సో తనకి ఎక్కువగా నేను లివింగ్ రూమ్లోనే సర్వ్ చేస్తాను. పళని స్వామి గారు వంటలు చూస్తూ ఉన్నారు. ఆయన డిఫరెంట్ డిఫరెంట్ ఏదో ఒకటి పోస్ట్ చేస్తారు కదా, చాలా బాగుంటాయి ఆయన వంటలు అవన్నీ. సో కొత్తగా తన అంటే తనకు కొత్తగా అనిపించినవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. మేము చూస్తున్నది రేగి వడియాల రెసిపీ. రేగి వడియాలు నేను అసలు ఒక్కసారి కూడా తినలేదన్నమాట. టేస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలీదు. సో బాగుంటుందా లేదా అని ఒక చిన్న డౌట్ తోటి ఇప్పుడు ఆర్డర్ చేయలే. ఆన్లైన్లో అయితే చాలాసార్లు చూసాను నేను, కానీ ఈసారి డెఫినెట్గా తెప్పించుకోవాలి. అండ్ అట్లాగే దీంతో పాటు సాంబార్ పౌడర్ రెసిపీ గురించి కూడా మేము డిస్కస్ చేసుకుంటా ఉన్నాము. మా Attagaru సాంబార్ పౌడర్ చాలా బాగా చేస్తారు. సాంబార్ పౌడర్ రెసిపీ మా తోటికోడలు వాళ్ళ దగ్గర తీసుకున్నారు. అంటే వాళ్ళు తమిళ బ్రాహ్మిన్స్ కదా మా తోటికోడలు వాళ్ళు. సో అది బాగుంటుంది, కానీ మనం అందులో వాడే మిరపకాయల వలన టేస్ట్ అనేది వస్తుంది అనమాట. మిరపకాయలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది కూడా నాకు చెప్పారు. సమ్మర్కి ముందు మిరపకాయలు కొని చక్కగా సమ్మర్లో ఎండబెట్టేసేసి కారం పడతారు. కాయలు ఎప్పుడు కూడా మన ముదురు కాయలు కొనకూడదంట. అంటే నల్లగా ఉంటాయి, నల్లకాయలు అంటారు పొడవుగా, అవైతే బాగా కారం ఉంటాయి. చిన్నగా కొంచెం సన్నగా అండ్ మిరప్పండు రంగు అంటారు కదా, మంచి రెడ్ కలర్, ఆ కాయలు అయితే కరెక్ట్ కారము కరెక్ట్గా ఉంటుంది, బాగుంటుందని చెప్పారు. మా Attagaru పట్టిన కారంకి అమ్మ పట్టిన కారంకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అమ్మ పట్టింది అయితే బాగా కారం ఎక్కువ ఉంటుంది, అంత కారం మేము తినలేము. Attagaru కారం అయితే కొంచెం మైల్డ్గా ఉంటుంది కాబట్టి మాకు అదే ఇష్టము. ఇవాళ ఇన్లాస్కి రిటర్న్ జర్నీ ఉంది కదా, సో ట్రైన్లో కని చెప్పి చపాతీలు ప్రిపేర్ చేస్తున్నాను. పాలకూర సన్నగా చాప్ చేసి పెట్టాను. గోధుమ పిండిలో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా జీలకర్ర, ధనియా పౌడర్ వేసా. ఇక అందుకన్నా ఎక్కువ వేయలేదు. అండ్ కొద్దిగా మెల్టెడ్ బటర్ కూడా యాడ్ చేశాను. రూమ్ టెంపరేచర్లో ఉన్న మెల్టెడ్ బటర్ యాడ్ చేసా. బాగా సాఫ్ట్గా ఉంటాయి చపాతీలు అవన్నీ. పాలు యాడ్ చేసుకొని చపాతీలు చేస్తే కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి అని అమ్మ చెప్పింది. పాలు యాడ్ చేసి చపాతీలు చేస్తే టేస్ట్లో ఏదైనా డిఫరెన్స్ వస్తుందేమో అని చెప్పి జస్ట్ వాటర్ తోటి కలిపేసా. చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేసి సెకండ్ టైం టీ ఇస్తున్నాను. మార్నింగ్ ఈవినింగ్ ఏమో కాఫీ ఉండాలి, మధ్యాహ్నం ఒకటి రెండు సార్లు అట్లా టీ ఉన్నా పర్వాలేదు. ఇది క్లే క్రాఫ్ట్ వాళ్ళది కప్ సెట్. నేను తీసుకొని చాలా రోజులైంది కానీ అసలు ఓపెన్ చేయలా. అంటే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఓపెన్ చేయొచ్చులే అని అనుకున్నాను. సో నిన్న ఓపెన్ చేసా అనమాట. మార్నింగ్ పనులన్నీ అయిపోయాయి. చపాతీ పిండి కూడా కలిపి పెట్టాను కదా, కూర్చొని నేను కూడా టీ తాగుతున్నాను. వాళ్ళు లివింగ్ రూమ్లో ముచ్చట్లు చెప్పుకుంటా ఉన్నారు, ఇంకా అవేమో టేబుల్ దగ్గర కూర్చుని నేను వింటా ఉన్నాను. వీక్ డేస్లో మా హస్బెండ్కి వర్క్ ఉంటుంది కదా, వర్క్ ఫ్రమ్ Home చేస్తున్నారు కాబట్టి ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. చక్కగా కాసేపు బయటకు వచ్చి వాళ్ళతో స్పెండ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి తన పని తను చేసుకుంటా ఉన్నారు. యూజువల్గా ఇంతకు ముందు అయితే లీవ్ అది తీసుకునే వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు, కానీ ఇప్పుడు ఎటు వర్క్ ఫ్రమ్ హోమే కదా, తన పని తను చేసుకుంటున్నారు. కప్స్ కడిగేసి పక్కన పెట్టేశాను. అంటే కొత్త కప్స్ కదా, కొంచెం కొత్త మోజు ఉంటుంది, అదంతా తెలుసు కదా ఆల్రెడీ నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి. కొత్త ఏమన్నా ఉంటే అవి కొంచెం పాత పడే వరకు మనమే వాష్ చేసుకుంటాము, తర్వాత అసలు ఏ షేప్లో ఉన్నాయో కూడా పట్టించుకోము. టీ తాగిన తర్వాత around twelve o'clock twelve thirty ఆ టైంలో చపాతీలు ప్రిపేర్ చేసేస్తున్నాను. మళ్ళీ అన్నం తినేస్తే బద్ధకం వచ్చేస్తుంది అని చెప్పి ముందే చేసి పెట్టేస్తున్నా. ఎటు చల్లారాలి, ఇంకా ప్యాకింగ్ ఇవన్నీ కొంచెం టైం పడుతుంది కదా మనకి, మళ్ళీ అప్పటికప్పుడు అంటే హడావుడి అయిపోతుంది, ఎందుకులే అని చెప్పి చేసి పెట్టేస్తున్నాను. పాలక్ చపాతీస్ చాలా బాగున్నాయి అని అన్నారు. అంటే యూజువల్లీ వాళ్ళకి నచ్చవన్నమాట ఇలాంటివన్నీ, తింటారో తినరో అనుకుంటానే చేసా. కానీ మా మావయ్య గారు కొత్తవన్నీ ట్రై చేస్తారు చక్కగా, సో ఆయనకు కూడా నచ్చినాయట. ఉసిరికాయ పచ్చడి పెట్టా అనమాట పక్కన. యూజువల్గా మిక్స్డ్ పిక్కలు అలాంటివన్నీ తింటే బాగుంటుంది, కానీ మా అత్తయ్య గారేమో మిక్స్డ్ పిక్కలు అవన్నీ నేను తిన్నమ్మా, నాకు ఉసిరికాయ పచ్చడి పెట్టేసి అని అన్నారు. ఉసిరికాయ పచ్చడి నేను ఆల్రెడీ మన బ్లాగ్స్లో షేర్ చేశాను, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, చెక్ చేయండి. అసలు పచ్చళ్ళు అంటే ఎంత ఇష్టమో మా అత్తగారికి, తను చాలా బాగా చేస్తారు. అలాంటిది నా పచ్చడి చాలా బాగుంది అని చెప్పి అన్నారనమాట, మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. అంటే ఈ టైప్ ఉసిరికాయ పచ్చడి వాళ్ళు చేయరు, సో అందుకని అంటే నేను నిమ్మకాయ ఒక్కటే పిండి చేస్తా కదా. ఎవరికన్నా ట్రై చేయాలి అనిపిస్తే ఒకసారి లింక్ని చెక్ చేయండి. కొంచెం పిండి మిగిలితే ఇంకా ఒక చపాతీ చేసి పక్కన పెట్టేశాను. లంచ్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నేను రూమ్లోకి వచ్చేసా, కాసేపు పడుకుందాము అని చెప్పి. ఇంకా ఇది నా మీ టైం అనమాట. ఎంత బిజీలో ఉన్నా నా మీ టైం అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో దీంతో వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. అండ్ అత్తయ్య గారు నాకు ఇచ్చిన మనీతోటి నేను ఒక చిన్న గిఫ్ట్ కొనుక్కున్నాను ఫర్ my self. అదేంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తా, తప్పకుండా చూడండి. ఇదండి వాళ్ళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time.